ఉంది కదండి, టెస్ట్ చేయాలి, ఫిజికల్ టెస్ట్, మళ్ళీ రిటన్ టెస్ట్, రెగ్యులర్ ప్రొసీజర్లోకి వెళ్తుంది. కాకపోతే దానికి ఎలా చేయాలనేది ఒకసారి మనం డీసీపీ గారితోనే సెక్రటరీతో ఒకసారి కూర్చొని మాట్లాడి అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కానీ వాళ్ళకైతే అన్యాయం అయితే జరగదు, అదైతే అన్యాయం అయితే జరగదు.
ఈ సోషల్ మీడియా వేధింపుల విషయంలో ఈ ప్రభుత్వం ఎలా ఉంటుంది? గత ప్రభుత్వంలో ముఖ్యంగా పెట్టిన ప్రతి కేసులోనూ సిఐడి సైబర్ క్రైమ్ సంబంధించి ఈ మీరు ఎలా వెళ్ళబోతున్నారు ఇక్కడ?
అండి ఒకటేంటంటే నేను ఒక వన్ ఆఫ్ the బాధితురాలని.
మేడం, మీరు ఒక విక్టిమ్ మేడం, మీరు ఒక వన్ ఆఫ్ విక్టిమ్
మీకు ఒక విషయం చెప్పనా, still as a home minister ఈ రోజుకి కూడా నేను సోషల్ మీడియాలో బాధితురాలని. కాకపోతే ఏదో అంటారు కదా, మనకు మనం చెప్పుకోలేం కాబట్టి కామగా ఊరుకోవాలి.
మేడం. ఏం లేదు మేడం, మనకి సిఐడిలో ఒకప్పుడు నా మీద tdp వాళ్ళ మీద ఎక్కువ కేసులు పెట్టారు, అప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఆ- దాని మీద కొంతమంది షీట్స్ కూడా ఓపెన్ చేశారు, cyber sheets, cyber bullying sheets ఉంది. సో అన్ఫార్చునేట్గా అది ఇంప్లిమెంటేషన్ కాలేదు, కానీ అది ఉంది. ఇప్పుడు దాని మీద రివోక్ చేసుకొని మళ్ళీ
రివోక్ చేయడం కాదండి, రివోక్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. నేనేమన్నానంటే రీఎంక్వైరీ చేద్దాం ఒకసారి ప్యారలల్ గా డెఫినెట్ గా.
అంటే ప్యారలల్ రన్నింగ్ అవుతుంది
ఇప్పుడు ఎందుకంటే చాలా మంది కౌంటర్ కేసులు, నేను చెప్తున్నాను కదండి, యాజ్ ఏ హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి.
మేడం. అదే
సో అక్రమ కేసుల విషయంలో నేను మాట్లాడుతున్నానండి. అక్రమ కేసుల విషయం అంటే చాలా మంది వెంట వెంటనే కేసులు పెట్టేయడం కానీ, ఆ టైంలోనే ఉన్న పొలిటీషియన్స్ ప్రెషర్స్ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం, కేసులు పెట్టడం చాలా మంది జరిగినాయి. మినిమం పది తక్కువ లేకుండా అందరి మీద ఉన్నాయి, చాలా మంది మీద ఉన్నాయి. ఈ పోలీస్ కేసు ఎవరైతే అక్రమ కేసులు పెట్టారో ఆ అక్రమ కేసులన్నిటి మీద కూడా వీలైతే కమిటీ లాంటిది ఏదైనా ఏర్పాటు చేసి మన ముఖ్య సీఎం గారితో కూడా మాట్లాడి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి వాటన్నిటిని ఎలాగ మనం చేయాలన్న దాని మీద కూడా దృష్టి పెడతాం.
మేడం, ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నది గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో చూసాము. మరి ఇప్పుడు మీరు ప్రక్షాళన ఎప్పుడు చేపట్టబోతున్నారు ఓవరాల్?
స్టార్ట్ అయిందిగా, స్టార్ట్ అయింది.
ఎక్కడ మేడం?
మీరు ఎక్కడ స్టార్ట్ అయింది అంటారా? మీరు ఎక్కడ స్టార్ట్ అయిందని అడిగితే మీరు స్టేషన్కి వెళ్ళమని చెప్తాను నేను మిమ్మల్ని.